Welcome to RAMM J WEB. నేను మీ రామ్మోహన్. మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరొకరికి ఉపయోగపడాలనుకుంటే షేర్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను రూపొందించబోయేటటువంటి తదుపరి వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే కిందున్న బెల్ సింబల్ని ట్యాప్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. తద్వారా నేను రూపొందించబోయే వీడియోలు అన్నీ మీకు వస్తాయి. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో ఎఫ్ఎల్ఎన్ ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీలో భాగంగా ఒకటి రెండు తరగతుల విద్యార్థుల కొరకు తల్లుల సమూహాన్ని ఏర్పాటు చేయడం మరియు సమావేశాలు నిర్వహించడం అనే అంశాలు మనం ఇక్కడ చూడబోతున్నాం. దానికి సంబంధించినటువంటి ఈ ప్రైమరీ స్కూల్ కాంప్లెక్స్ సంబంధించిన ఎజెండాలో ఉన్నటువంటి ఈ session five nearly sixty minutes session ఇది. ఈ సెషన్లో మనం ఒకటి రెండు తరగతులకు సంబంధించి importance of mother groups and formation of groups సంబంధించి మాట్లాడుకోబోతున్నాం. అదేవిధంగా క్లాస్ త్రీ టు ఫైవ్ సంబంధించి teaching at the right level సంబంధించి కూడా మాట్లాడుకోబోతున్నాం. ఇప్పుడు teaching at the right level సంబంధించి నేను ఆల్రెడీ ఒక వీడియో తయారు చేస్తున్నాను. ఆ వీడియోని మీరు నా ఛానల్లో చూడొచ్చు. ఇప్పుడు నేను ఆ మదర్ గ్రూప్ సంబంధించి మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఇక్కడ ఈ ఎజెండా సంబంధించినటువంటి ఈ పీడిఎఫ్లో చక్కగా ఒక పీడిఎఫ్ని మనం గూగుల్ డ్రైవ్ ద్వారా మనం ఓపెన్ చేసుకోవచ్చు. ఆ డ్రైవ్ ఓపెన్ చేయగానే తల్లుల సమూహాలకు సంబంధించినటువంటి ఒక పీడిఎఫ్ మనకు ఓపెన్ అవుతుంది. అది ఓపెన్ చేసి ఎవరైతే రిసోర్స్ పర్సన్ ఉన్నారో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ చర్చిస్తూ దాని యొక్క ఆవశ్యకతని అందరూ అర్థం అందరికీ అర్థమయ్యేటట్టు ప్లాన్ చేసుకోవాలి. సో నేను ఆల్రెడీ దాన్ని డౌన్లోడ్ చేశాను కనుక నేను డౌన్లోడ్ పీడిఎఫ్ నుంచి మీకు నేను తెలియజేయాలనుకుంటున్నాను. చూద్దాం. ఇది తల్లుల సమూహం మరియు సమావేశాలు. ఇది ప్రథమ్ ఎన్జిఓ తయారు చేసింది. మనకు తెలుసు మనందరికీ కూడా. Teaching at the right level అనే ప్రోగ్రామ్ని at the same time F L N అనే ప్రోగ్రామ్ని కూడా మనం ఈ ప్రథమ్ టీం ద్వారానే మనం ట్రైన్ అవుతూ ఉన్నాం. అయితే ఇక్కడ చూద్దాం తల్లుల సమూహం మరియు సమావేశాలు. అసలు ఉద్దేశ్యం ఎందుకు ఎందుకు ఈ తల్లుల సమూహం సమూహం మరియు సమావేశాలు? ఆల్రెడీ మన పాఠశాలలో పేరెంట్స్ కమిటీ ఉంది, అదే ఎస్ఎంసి కమిటీ ఉంది. అట్ the same time ప్రతి నెల కూడా మనం తల్లిదండ్రుల సమావేశం కూడా నిర్వహించుకుంటున్నాం. మరి ప్రత్యేకించి మరి తల్లుల సమూహం ఏంటి, దాని సమావేశం ఏంటి అనుకున్నట్లయితే ఉద్దేశం చూద్దాం. ప్రతి పిల్లవాడికి తల్లి మొదటి గురువు కాబట్టి తల్లి దగ్గర పిల్లవాడు అన్ని విషయాలు నేర్చుకోగలుగుతాడు. తల్లుల సమూహంలో తాను నేర్చుకున్న పాఠశాల సంస్థ కృత్యాలను తల్లి పిల్లవాడికి ఇంటి దగ్గరే చేయించగలుగుతుంది. అంటే ఇది కేవలం ఇది మూడు నుంచి ఎనిమిది సంవత్సరాల పిల్లలకు సంబంధించి వారి తల్లిదండ్రుల సమూహం గురించి నేను మాట్లాడబోతున్నాను. అయితే మన ప్రాథమిక పాఠశాల గురించి మాట్లాడుకుంటున్నాం కనుక ఇక్కడ ఒకటి రెండు తరగతులకు సంబంధించినటువంటి తల్లుల సమూహాలు మనం ఏర్పాటు చేసుకోవాలి.
అది ఎందుకో ఒకసారి చూద్దాం. అయితే తల్లుల సమూహం అంటే ఏంటో ఒకసారి చూద్దాం. గ్రామము లేదా కమ్యూనిటీలోని నలుగురు లేక ఐదు మంది తల్లులను కలిపి ఒక బృందంగా తీసుకుంటాం. ఇలా రెండు కంటే ఎక్కువ తల్లులు ఉన్నటువంటి బృందాలని మనం తల్లుల సమూహం అంటాం. అది మీకు నిర్వచనం ఇచ్చారు క్లియర్గా ఇక్కడ. అయితే ఇక్కడ చూడండి ఫలితం, తల్లుల ద్వారా నేర్చుకున్నటువంటి పాఠశాల సంసిద్ధత కార్యక్రమాల వలన మూడు నుంచి ఎనిమిది సంవత్సరాల పిల్లలు పాఠశాలకు సంసిద్ధులు అవుతారు. ఇక్కడ మనం చాలాసేపు మాట్లాడుకోవాలి. ఏంటంటే ఇక్కడ మూడు నుంచి ఎనిమిది సంవత్సరాలకు సంబంధించి రెండు ప్రోగ్రామ్స్ రన్ అవుతున్నాయి. ఒకటి జ్ఞానప్రకాష్, ఇంకొకటి జ్ఞానజ్యోతి. జ్ఞానజ్యోతి అనేది మూడు నుంచి ఐదు సంవత్సరాల పిల్లలకు సంబంధించినటువంటి ప్రోగ్రాంగా కూడా మాట్లాడుకోవచ్చు మనం. సో ఇక్కడ జ్ఞానజ్యోతి, జ్ఞాన ప్రకాష్. అయితే ఇప్పుడు మనం ప్రాథమిక పాఠశాలలో జ్ఞానప్రకాష్ అనే ప్రోగ్రామ్ రన్ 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 చేయాలి మనం. ఇది ఆల్రెడీ డివిజన్ లెవెల్లో మనకి రిసోర్స్ పర్సన్కి ట్రైనింగ్ అయిపోయింది. మండల్ లెవెల్లో టీచర్స్కి ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. దానిలో భాగంగా మనం అప్పుడు కూడా ఈ తల్లుల సమూహం గురించి మాట్లాడుకోబోతాం. అయితే ఇది ఎందుకో ఒకసారి మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం మన పాఠశాలలో జూన్ నెలలో జూన్ నెల నుంచి మనం ఏం చేస్తున్నామంటే విద్యా ప్రవేశ్ నైంటీ డేస్ యాక్టివిటీస్ మన పాఠశాలలో ఒకటి రెండు తరగతులకి నిర్వహిస్తూ ఉన్నాం. అది దేనికోసం అంటే పాఠశాలలకు సంబంధించినటువంటి సంసిద్ధ కార్యక్రమాల్లో భాగంగా మనం అవి నిర్వహించుకుంటున్నాం. అయితే మన పాఠశాలకు రాకముందు పిల్లలు మన పాఠశాలకి ఒక స్మూత్ ట్రాన్సాక్షన్ అంటే ఒక అనుకూలమైన వాతావరణంలో మన పాఠశాలకు రావాలి అంటే ఇంటి దగ్గరే కొన్ని అంశాలు వాళ్ళు నేర్చుకొని ఉండాలి. దానికోసం తల్లులకు మన మనం కొంత ట్రైనింగ్, కొంత గైడెన్స్ ఇచ్చినట్లయితే తద్వారా తల్లుల నుంచి పిల్లలు పాఠశాల సంసిద్ధ కార్యక్రమాలు నేర్చుకొని పాఠశాలకు చక్కగా సంసిద్ధులు అవుతారు. అయితే మనం గతంలో ట్రైనింగ్స్లో చాలా ట్రైనింగ్స్లో మాట్లాడుకున్నాం. మనం స్కూల్ రెడీనెస్ మేళా అని ఒకటి మాట్లాడుకున్నాం. ఈ స్కూల్ రెడీనెస్ మేళా మనం ఏం చేస్తాం, ఆ ఆవాస ప్రాంతంలో ఉన్నటువంటి ఆ బడియేడు పిల్లలందరినీ మనం పిలిచి ఎవరైతే పాఠశాల సంసిద్ధగా మనం జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉంటారో వాళ్ళని పిలిపించి ఒక మేళా నిర్వహిస్తాం. దానిలో భాగంగా ఒక ఫోర్ కార్నర్స్ ఏర్పాటు చేస్తాం. ఫిజికల్ డెవలప్మెంట్ కార్నర్ అని, లాంగ్వేజ్ కార్నర్ అని, కాగ్నేటివ్ కార్నర్ అని, ఇలా మనం అలాగే సోషియో ఎమోషనల్ సంబంధించిన కార్నర్ అని ఏర్పాటు చేసి పిల్లల్ని పరీక్ష పరీక్షిస్తున్నాం తెలియకుండానే మనం అన్ని అంశాల్లో పరీక్షించి వారి యొక్క తల్లులకి మనం ఈ విషయాన్ని తెలియజేస్తాం. ఏమని, మీ పిల్లవాడు ఫిజికల్ డెవలప్మెంట్లో చాలా యాక్టివ్గా ఉన్నాడు, కాగ్నేటివ్ డెవలప్మెంట్ కాస్త వెనకబడి ఉన్నాడు, కాబట్టి మీ ఇలాంటి యాక్టివిటీస్ మీ పిల్లల చేత చేయించినట్లయితే ఆ పిల్లవాడు పాఠశాలకు సంసిద్ధులు అవుతాడని మనం తెలియజేస్తాం. ఇదే విధంగా మనం ఇప్పుడు కూడా ఈ తల్లులకు సంబంధించినటువంటి సమూహాలకి మనం గైడెన్స్ ఇచ్చి ఆ నాలుగు డొమైన్స్లో పిల్లలకి ఎలా కృత్యాలు నిర్వహించాలో మనం గైడెన్స్ ఇవ్వాలి.
సో ఇది మనకు ఆల్రెడీ ట్రైనింగ్ కూడా నిర్వహించబోతున్నారు, అప్పుడు మరింత క్షుణ్ణంగా మనం మాట్లాడుకోవచ్చు. అయితే తల్లుల సమూహాలు ఏర్పాటు చేసి ఈ ఫోర్ కార్నర్స్, ఫోర్ డొమైన్స్ సంబంధించినటువంటి యాక్టివిటీస్ కొన్ని తల్లులు గైడెన్స్ ఇస్తే తల్లులు ఇంటికి వెళ్ళి పిల్లలకి చేయిస్తారు. అయితే మనం పాఠశాలకు పిలిచి ఒక టీచర్ గారు చేయించవచ్చు, లేక తల్లుల సమూహాల దగ్గరికి వెళ్ళి మనం కూడా చేయించవచ్చు. రెండు పద్ధతుల్లో ఎలా అయినా మనం అవలంబించవచ్చు. అయితే సూచనలు చూద్దాం ఏమున్నాయో. పాఠశాలలో ఉన్నటువంటి ఒకటో తరగతి మరియు ఒకటో తరగతి పిల్లల తల్లులని ఒక సమూహంగా ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా రెండో తరగతి పిల్లల తల్లుల్ని మరో సమూహంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇలా ప్రతి పాఠశాలలో దాదాపు రెండు నుంచి నాలుగు తల్లుల సమ సమూహాలు ఏర్పాటు చేస్తాం. ఒకవేళ ఎక్కువ మంది పిల్లలు ఉన్నట్లయితే మనం ఇంకొక ఐదు ఆరు సమూహాలు కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. తల్లుల సమూహం ద్వారా ప్రతి వారం తల్లులకు సమావేశం నిర్వహిస్తాం మనం. ఈ సమూహాలకు సమావేశంలో నేర్చుకున్నటువంటి సంసిద్ధ సంసిద్ధ కార్యక్రమాలను ఇంటి దగ్గర పిల్లలతో వాళ్ళు చేయిస్తారు. అయితే మనం ఇక్కడ పాఠశాలలో ఉన్నటువంటి మెటీరియల్స్తో మనం యాక్టివిటీస్ నిర్వహిస్తాం, తల్లులకి నేర్పిస్తాం. అయితే ఒకవేళ ఆ మెటీరియల్ వాళ్ళకి అందుబాటులో లేనప్పుడు ఇంట్లో ఉన్న వస్తువులతో కూడా మనం ఎలా చేయాలో కూడా వాళ్ళు గైడ్ గైడ్ చేయాలి. మనం ఏవైనా సందేహాలు ఉంటే మనం ఖచ్చితంగా తల్లులతో చర్చిస్తాము. అలాగే యాక్టివిటీస్ ఎలా చేయించాలని మదర్ ఐడియా కార్డు కూడా మనకు ఇస్తారు వాళ్ళు. దాన్ని ఎలా ఓపెన్ చేయాలి, ఎలా చేయాలో మనం కూడా ఆ తల్లులకు తెలియజేయాలి. ఇక్కడ చూడండి, తల్లుల సమూహంలో నేర్చుకున్నటువంటి విషయాల్ని వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నటువంటి పిల్లలకి నేర్పిస్తున్నారు. ఇక్కడ ఇక్కడ చూడండి, మూడు సంవత్సరాల నుంచి పిల్లలు కూడా ఇక్కడ చెట్టుని ఉయ్యాలు ఊగుతున్నారు. బహుశా ఉయ్యాలు కాదు అది, అదే వెయిట్ ఏదో చూ తీస్తూ చూస్తున్నట్టున్నారు. అట్లా అక్కడి నుంచి ఎనిమిది ఎనిమిది సంవత్సరాల పిల్లల వరకు కూడా మనం ఈ యాక్టివిటీస్ నిర్వహించుకోవచ్చు. ఇక్కడ చూడండి, కొంచెం పెద్ద పిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు. టాయ్స్తో కూడా ఇక్కడ చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు. ఇక్కడ వాళ్ళ చెల్లెళ్ళు తమ్ముళ్ళు కూడా ఉన్నారు. ఆ టీచర్ గారు కూడా ఏదైనా సందేహాలు ఉంటే వెళ్ళి తెలియచేయచ్చు కూడా. సో అయితే మీరు దీని సినారియో ఎలా ఉంటుందో చూద్దాం, దీని యొక్క ఎకో సిస్టమ్ ఎలా ఉంటుందో చూద్దాం. దీనికి సంబంధించినటువంటి ప్రథమ టీం మనకు సహాయకారిగా ఉంటుంది. అలాగే ఎంఈఓ, హెచ్ఎం గారు మనకు సహాయకారిగా ఉంటారు. ఒక ఎస్జిటి ఈ సమూహాన్ని ఏర్పాటు చేసి వాళ్ళు గైడెన్స్ ఇస్తూ ఉంటారు. అయితే ఎస్ఎంఎస్ ద్వారా తెలియజేయచ్చు, వాట్సాప్ ద్వారా తెలియజేయచ్చు, ఫోన్ ద్వారా తెలియజేయచ్చు, యూట్యూబ్ మన ఛానల్ ఉంటే తద్ దాని ద్వారా కూడా తయారు చేయొచ్చు. రేడియో సంబంధించినటువంటి యాక్టివిటీస్ ద్వారా కూడా మనం తల్లులకి తయారు చేయించవచ్చు. సో కామన్ వాట్సాప్ గ్రూప్స్ కూడా మనం క్రియేట్ చేసుకొని తద్వారా వాళ్ళ గైడెన్స్ మనం ఇవ్వచ్చు. అయితే ఇక్కడ మనం చూడండి, ఇక్కడ మదర్స్ గ్రూప్ వన్ ఒక తల్లి ఉంటుంది, ఒక నోడల్ ఒక నోడల్ లాగా. సో ఆవిడ వాళ్ళకి గైడెన్స్ కూడా ఇస్తూ ఉంటుంది. సో గ్రామ పంచాయతీల సర్పంచ్ గారు కూడా దీన్ని పర్యవేక్షణ చేయొచ్చు.
సో ఇలా ఉంటుంది సార్ మనకి structure. Teachers and head masters, S M C వాళ్ళు, ఒక ఎస్జిటి అంటే ఎవరైతే టీచర్ అసైన్ చేసామో ఆ తల్లులకి ఆ టీచ ఆ టీచర్ గారు దాన్ని చూస్తూ ఉంటారు, ఆ ప్రోగ్రామ్ని మానిటర్ చేస్తూ ఉంటారు. గైడెన్స్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు గైడెన్స్ ఇస్తూ ఉంటారు. యాక్టివిటీస్ చేయించాల్సి వచ్చినప్పుడు సమావేశంలో ఆ తల్లుల సమూహ సమావేశంలో యాక్టివిటీస్ నేర్పిస్తారు. ఇక్కడ చూడండి, తల్లుల సమావేశం ఇక్కడ జరుగుతుంది. ఆ టీచర్ ఐడియా కార్డు ఎలా ఓపెన్ చేసి ఆ ఫోన్ ద్వారా ఎలా చూడొచ్చో కూడా మనకి క్లియర్ కట్గా చూపిస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇందాక మనం చెప్పినట్టే ఎస్ఎంఎస్ ద్వారా కానీ వాట్సాప్ గ్రూప్ ద్వారా కానీ. సో మనకి మనకి పైగా ఇంకా డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఉంటుంది, ఎంఈఓ గారు, హెచ్ఎం గారు ఉంటారు, ఎస్జిటి గ్రామ పంచాయతీ వాళ్ళు కూడా ఉంటారు, మదర్స్ గ్రూప్స్ అండ్ వాలంటీర్స్ కూడా దీనికి సంబంధించినటువంటి ఎవరైతే వాలంటీర్స్ అంటే ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉండి ఈ ప్రోగ్రామ్స్ ఇన్వాల్వ్ అవుతారో వాళ్ళు కూడా మనం ఈ ప్రోగ్రామ్ ఇన్వాల్వ్ చేయొచ్చు, ఎవరైనా చదువుకున్నటువంటి వాలంటీర్స్. ఇక్కడ చూడండి, first daily WhatsApp group S M S tasks on parents phone and follow up చేయాలి మనం. అలాగే once in a week meeting mother గ్రూప్కి మనం ఫేస్ టు ఫేస్ కండక్ట్ చేయాలి మనం వారానికి ఒకసారి. అలాగే కొన్ని యాక్టివిటీస్ కూడా, కొన్ని మేళాస్ కూడా మనం తరచుగా నిర్వహించాలి. సో ఇదంతా ఒక ఐడియా కోసం మనకి దీనికి సంబంధించినటువంటి ట్రైనింగ్ కూడా జరగబోతుంది. లేకపోతే ఇందాక మనం చెప్పినటువంటి టీచర్ ఏపీ టీచర్ బాట్ ద్వారా కూడా మనకి ట్రైనింగ్ ఇచ్చే అవకాశం ఉంది. కనుక ఇది ఒక ఐడియా కోసం మాత్రమే ఈ మనం ఈ కాంప్లెక్స్ సమావేశాల్లో దీని గురించి చర్చించి అవగాహన పొందమని చెప్పారు. ఇక్కడ చూడండి, ఆరోగ్యమైన పిల్లలు, ఆటలాడే పిల్లలు, నేర్చుకునే పిల్లలు, ఇది వాళ్ళు ట్యాగ్ లైన్గా తీసుకున్నట్టున్నారు. కాబట్టి మొత్తం మీద ఈ తల్లుల సమూహం ఎందుకు ఏర్పాటు చేయాలి, సమావేశాలు ఎందుకు నిర్వహించాలో మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టు నేను చెప్పాను భావిస్తున్నాను. మీ రామ్మోహన్.